హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మొన్న ఇన్స్టాగ్రామ్లో ఒక వీడియో పెట్టాను lucky draw గురించి. కానీ చాలామంది ముందుకు రావడం లేదు. అదేదో ఫేక్ అనుకుంటున్నారు. అది ఫేక్ కాదు, అది రియల్గానే చెప్తున్నాను. దాంట్లో ఫిఫ్టీ రూపీస్కి ఫోటోషూట్ అంటే ఎవ- ఈ కాలంలో ఎవరు కావాలనుకోరు చెప్పండి. ఆ ఉద్దేశంతోనే నేను ఈ ఈ ఫోటోషూట్కి ప్లాన్ చేశాను. ఎందుకంటే ఒక హండ్రెడ్ మెంబర్స్ అది వాళ్ళు ఫిఫ్టీ రూపీస్ అని చెప్పేసి ఎక్కడెక్కడో ఖర్చు పెడుతుంటారు. బట్ ఇదే ఫిఫ్టీ రూపీస్ పెడితే ఏదో లక్కీ డ్రాలో మీ పేరు వస్తే అది మీకు ఉపయోగపడుతుంది. ఎందుకంటే మీ ఇంట్లో బర్త్డే ఉండని, లేదంటే మెచ్యూర్ ఫంక్షన్ ఉండని, లేదంటే మీరే స్టిల్స్ తీసుకోవాలా మీ ఫ్యామిలీ గురించి కానీ, లేదంటే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకు ఒకరోజు స్టిల్స్ తీయాలి, లేదంటే అవుట్డోర్ షూట్ పోవాలి అనే ఆలోచన ఉంటుంది కదా ప్రతి ఒక్కరికి. యూత్కి బాగా అవసరం పడుతుంది. ఎందుకంటే స్టిల్స్ దిగి ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేసుకోవాలని అనుకుంటుంటారు యూత్. అలాంటి వారికి చాలా ఉపయోగపడుతుంది. నేను ఆ ఉద్దేశంతో ఈ lucky draw అనేది ప్లాన్ చేశాను. బట్ ఇది మోసం కాదు, ఎవరిని మోసం చేయాలన్న ఉద్దేశంతో అయితే పెట్టలేదు. నా కస్టమర్స్ కోసము, నాకు అనుకూలంగా నేను తీసిన ప్రజలు ఉంటారు కదా, వాళ్ళ కోసము. ఇంకా కొద్దిగా డబ్బు లేని వాళ్ళు ఏదో ఫిఫ్టీ రూపీస్కి ఫోటోషూట్ అంటే వాళ్ళకి ఎంతో ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఒక షూట్ తీయాలంటే మినిమము ఒక బయటికి పోయి అవుట్డోర్ స్టిల్స్ తీయాలన్నా ఒక ఐదు ఆరు వేలు ఏడు వేలు అట్లా ఖర్చు వస్తుంది. నేనేం చేస్తున్నా, ఓన్లీ ఫిఫ్టీ రూపీస్లోనే ఖర్చు పెట్టి మీకు తీస్తున్నా. అంటే మీరు పెట్టేది ఫిఫ్టీ రూపీసే కదా. అలా వంద మంది కలిస్తేనే మీకు ఒక ఫోటోషూట్ కంప్లీట్ అవుతుంది. ఆ ఉద్దేశంతోనే ఇది పెట్టాను. ఇది మీరు అర్థం చేసుకొని దీంట్లో పాల్గొంటారని ఆశిస్తున్నాను. దానిలో చాలామంది అర్థం కాలేదని అంటున్నారు, అందుకోసమే నేను మళ్ళీ ఈ వీడియో చేసి పెడుతున్నాను. ఓకేనా? దీంట్లో ఎవరు మోసం చేయటం లేదు, ఎవరిని నష్టపోయే విధంగా నేను చేయడం లేదు. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే దీనిలో పాల్గొనండి, అంతే. ఓకేనా? Thank you.